భారతదేశం తన ఎనర్జీ మరియు పరిశ్రమ రంగాలలో ఒక విప్లవాత్మక అడుగు వేయబోతుంది. మహారాష్ట్రలోని నాగపూర్లో అదనపు బుటిబోరిలో దేశంలోని మొదటి లిథియం రిఫైనరీ మరియు బ్యాటరీ తయారీ ఫ్యాక్టరీ నిర్మించబడనుంది. ఈ అత్యంత ప్రాముఖ్యత కలిగిన ప్రాజెక్టు కోసం 42,532 కోట్ల రూపాయల భారీ పెట్టుబడి పెట్టబడనుంది. ఇది భారతదేశం యొక్క ఎనర్జీ వనరులపై ఆధారపడటాన్ని తగ్గించి గ్లోబల్ స్థాయిలో దేశం యొక్క స్థానాన్ని బలపరుస్తుంది. చైర్మన్ సునీల్ జోషి మరియు మేనేజింగ్ డైరెక్టర్ వేదాంశ్ జోషి ఈ ఆత్మవిశ్వాస భరితమైన ప్రాజెక్టును ప్రకటిస్తూ గర్వంగా ఉన్నారు. ఇది భారతదేశానికి ఒక చారిత్రాత్మక మైలురాయి అవుతుంది. 500 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడుతున్న ఈ ఫ్యాక్టరీ లిథియం దిగుమతులపై ఆధారపడే పరిస్థితిని తగ్గించడానికి మరియు దేశీయంగా ఒక బలమైన సరఫరా గొలుసును అభివృద్ధి చేయడానికి ఉద్దేశించబడింది. ఈ ఫ్యాక్టరీ ప్రతి సంవత్సరం 60,000 టన్నుల లిథియంను శుద్ధి చేయగల సామర్థ్యంతో పాటు 20 GWh బ్యాటరీలను ఉత్పత్తి చేసే సాంకేతికతతో రూపొందించబడుతుంది. ఇది భారతదేశ వాహనాలకు, ఇండస్ట్రీలకు మరియు ఇళ్లకు అవసరమైన శక్తిని సమకూరుస్తుంది. మేక్ ఇన్ ఇండియాకు గేమ్ చేంజర్. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి దూరదర్శి పథకం మేక్ ఇన్ ఇండియాతో అనుసంధానమై ఈ ప్రాజెక్టు భారతదేశం యొక్క ఆత్మనిర్భరత లక్ష్యాలను మరింత బలోపేతం చేస్తుంది.